దాచేపల్లి మండలంలో పట్టుబడిన అక్రమ మద్యం బాటిళ్లను నేడు దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో గల నడికుడి రోడ్డులో రోడ్డు రోలర్ జేసీబీల సహాయంతో ధ్వంసం కార్యక్రమం నిర్వహించారు. గత కొన్ని సంవత్సరాలుగా దాచేపల్లి పోలీస్ స్టేషన్లో నమోదై పట్టుబడిన రెండు వేల నూట నలభై మూడు లీటర్ల అక్రమ మద్యాన్ని gurajala డీఎస్పీ జగదీష్, ఎక్స్చేంజ్ శాఖ సూపరింటెండెంట్ బుచ్చిబాబు, దాచేపల్లి సిఐ భాస్కర్, రెవెన్యూ శాఖ అధికారులు ఆధ్వర్యంలో ఈ పట్టుబడిన అన్ని మద్యం బాటిళ్లను ధ్వంసం చేశారు. అనంతరం gurajala డీఎస్పీ జగదీష్ మీడియాతో మాట్లాడుతూ ఈరోజు palnadu జిల్లాలో ఇంత భారీ స్థాయిలో మద్యాన్ని ధ్వంసం చేస్తున్నామని, జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ వారి దగ్గర నుంచి అన్ని రకాల పర్మిషన్లు తీసుకుని నేడు ధ్వంసం చేసినట్లు డీఎస్పీ జగదీష్ తెలిపారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన స్థానిక సిఐ భాస్కర్, పోలీసు సిబ్బందికి జిల్లా ఉన్నతాధికారులతో రివార్డులు ఏర్పాటు చేస్తామని, ప్రజలంతా డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ఉండాలని వారు సూచించారు. డ్రగ్స్కి బానిసయ్యి జీవితాల్ని నాశనం చేసుకోవద్దని డీఎస్పీ జగదీష్ సూచించారు.
అందరికీ నమస్కారం అండి. Good evening. ఈరోజు దాచేపల్లి పోలీస్ స్టేషన్లో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ కేసెస్ రిజిస్టర్ చేసి అట్లానే ప్రాపర్టీ సీజ్ చేసిన ఐడి ఎన్డిపిఎల్, అట్లానే డిపిఎల్, అట్లానే ఐడిఆర్ యాక్ట్ లిక్కర్ కూడా మొత్తం అంతా కూడా ఈరోజు డిస్ట్రక్షన్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర two thousand one hundred and two thousand one hundred and forty three లీటర్స్ని ఈరోజు డిస్ట్రక్షన్ చేస్తున్నాము on the instructions of S P Palnadu సార్తో. సో ఈ కేసులో ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ప్రాపర్టీ అంతా కూడా రెగ్యులర్ పేపర్ వర్క్ ఫైలింగ్ అంతా చేసి డిస్ట్రక్షన్ ఆర్డర్స్ తీసుకొచ్చిన ఈ Dachepalli inspector as well as theft కానీ, రాబరీస్ కానీ, డెకాయిటీస్ కానీ వీటిల్లోకి వెళ్ళిపోవడం, లేదంటే గొడవల్లోకి వెళ్తూ వెళ్తూ ఎవరన్నా మనీ ఇచ్చినా కానీ అటుపక్క వెళ్ళి కేవలం ఆ డ్రగ్స్ కోసము లేదంటే ఆ లిక్కర్ కోసమే ఇట్లాంటివన్నీ కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ స్టార్ట్ అయ్యేది బేస్ పాయింట్ ఇదే. సో పేరెంట్స్కి యాజ్ వెల్ యాజ్ సొసైటీలో ఉంటున్న అందరి ఇన్ఫ్లుయెన్సెస్కి కూడా నేను చెప్పేది అదే, బీ ఏ గుడ్ ఇన్ఫ్లుయెన్సర్. మీరు అందరూ కూడా ఒక గుడ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండి ఒక గుడ్ హ్యాబిట్స్ని సొసైటీలో వచ్చేలాగా అందరూ కూడా చేస్తారని నేను అనుకుంటున్నాను. సో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదా నినాదమే ఏపీ పోలీస్ ముందు నుంచి ఉంది. దాంట్లో భాగంగానే ఇది కూడా చేస్తున్నాము. Say no to drugs and drugs వద్దు బ్రో. Thank you everyone.